సర్వం సిద్ధం చేశామని మండల జిల్లా అధికారి సుగుణశ్రీ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మండల కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మండల జిల్లా అధికారి సుగుణశ్రీ మాట్లాడుతూ ఆగస్టు పింఛన్లు పంపిణీకి సర్వం సిద్ధం చేశామని, 17 గ్రామ పంచాయతీలలో పింఛన్లు ఉదయాన్నే 6 గంటలకు పంపిణీ చేయడం జరుగుతుందని, ప్రతి ఒక్కరికి ఇంటి దగ్గరికి వెళ్లి పింఛన్ పంపిణీ చేస్తున్నామని, అదేవిధంగా కొత్త పింఛన్లు కూడా మంజూరైన వాటికి కూడా ఆగస్టు నెలలోనే పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు.
నంద్యాల రూరల్ పరిధిలోని 17 గ్రామ పంచాయతీల్లో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం రేపు మార్నింగ్ 6:30 నుంచి స్టార్ట్ అవుతుంది. మండలంలో టోటల్ 7,204 పెన్షన్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. దీనికి గాను 3,05,43,500 రూపాయలు ఈరోజు అందరు కూడా బ్యాంక్స్ నుంచి డ్రా చేసేసి సాయంత్రం ఫంక్షనరీస్ అందరికీ అందజేయడం జరుగుతుంది. క్లస్టర్ వారీగా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. రేపు మా మధ్యాహ్నం 12 గంటలకల్లా 93% పంపిణీ జరుగుతుంది మా దగ్గర. మిగిలినది ఈవినింగ్ లోపల 100% పంపిణీ చేయడం జరుగుతుంది. కొత్త పెన్షన్స్ కింద స్పౌస్ పెన్షన్స్ ఈ మంత్ రిలీజ్ రావడం జరిగింది. 136 మంది డిసెంబర్ 1 నుంచి ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో, పెన్షన్ తీసుకుంటూ భర్త చనిపోయిన భార్యలకు ఈ పెన్షన్స్ శాంక్షన్ చేయడం జరిగింది. ఈ డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు 136 పెన్షన్స్ రిలీజ్ కావడం జరిగింది. వీళ్ళకు కూడా ఈ మంత్ మేము పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతున్నది. Thank you.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.